కోసిగి మండల కేంద్రమైన కోసిగి గ్రామంలో ఆర్యవైశ్య కుల సంఘం వారి ఆధ్వర్యంలో శ్రీ మహాగణపతి శిఖర నవగ్రహ సహిత శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి పంచాయనత విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆర్యవైశ్య కుల బాంధవులు అందరూ హాజరయ్యి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఎంత ప్రేమ ఉన్నా మనకు ఆర్యవైశ్యులకి ఇప్పుడు చూడొద్దండి అమ్మవారిని. మామూలుగా చూడండి. తొలి హారతి, తొలి హర్తన.
అరటి పండు ఉంటే వేయండి ఎవరన్నా.
తొలి హారతి. దయచేసి ఎవరు మాట్లాడద్దండి. చెప్పేది వినండి. ఎవరు కూడా హోమగుండంలో పూర్ణాహుతి అయిన తర్వాత ఎటువంటి వస్తువులు వేయరాదు. కడుపు నిండినాక మనం నోట్లో పెడితే యజ్ఞనారాయణ ప్రీణాతు. జై వాసవి, జై వాసవి, జై జై వాసవి. వీళ్ళందరూ వాసవి దీక్షమాల 41 రోజులు ఉన్నారు. మామూలుగా అయితే ఇరుముడి కట్టుకొని పెనుగొండకు వెళ్ళాలి. అక్కడ మహాపూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడే చేస్తున్నారు కాబట్టి, అమ్మ ఇక్కడే ఉన్నారు కాబట్టి ఇక్కడే పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది. వాళ్ళ దీక్ష విరమణ అయిపోయింది ఇవాళ. అందుకోసం వాళ్ళ బ్యాచ్ సపరేట్ వేపిస్తున్నా. వేసేయండి.
జై వాసవి.
జై వాసవి.
జై జై వాసవి.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు చెప్పండి చెప్పండి.
జై. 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 జై జై వాసవి. జై జై వాసవి.
మీ అన్న వచ్చినాడు.
రాధమ్మ నామ్ని రాధాదేవి నామ్ని కుమారస్య ఈశ్వర్ నామధేయస్య అహం భో చేతులు మగవాళ్ళు అహం భో అభివాదయే చరిత్రార్థం చేసుకోండి.